Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్ అని వచ్చేసి బిగినర్స్ గురించి అయితే చేస్తున్నానండి. మనలో చాలామంది బిగినర్స్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఏమవుతుందంటే బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయినా సరే బ్యాక్ పార్ట్ అయినా సరే ఏమవుతుందంటే ఎక్కువ బుడగలుగా రావడం, ముడతలు రావడం అనేది జరుగుతుందండి. దానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే ఏదైతే మీరు సీమ్ అలవెన్స్ పెట్టుకున్నారో ఆ యొక్క సీమ్ అలవెన్స్ మీరు ఎంతైతే పెట్టుకున్నారో అంత స్టిచ్చింగ్ చేయకపోవడం వల్ల మీకు బుడగల్లాగా ముడతల్లాగా రావడం అయితే మాత్రం జరుగుతుందండి. సీమ్ అలవెన్స్ మీరు ఎంతైతే ఇచ్చారో అంటే మీరు అర ఇంచు ఇచ్చి మీరు పావు ఇంచు కానీ కుట్టినట్టయితే మిగిలిన పావించు పావించు అలా అన్నది ఎక్కువ అయిపోయి మీకు ఏమవుతుందంటే బ్లౌజ్లోని ముడతల కిందనే రావడం, బుడగల కిందనే రావడం అన్నది జరుగుతుంది అండి. బిగినర్స్ అయితే మీరు ఏదైతే ప్యాటర్న్ ప్రిపేర్ చేశారో ఆ యొక్క ప్యాటర్న్ అన్నది ఫ్యాబ్రిక్ మీద పెట్టి నీట్గా అన్నది డ్రా చేసుకోండి. అప్పుడు మీకు ఒక గైడెన్స్ లాగా అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇది మెయిన్ ప్యాటర్న్, ఇది ఏదైతే ఎక్స్ట్రా ఉందో అది సీమ్ అలవెన్స్ అనే విషయం అయితే మీకు ఈజీగా అయితే అర్థమవుతుందండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.